రైతు మిత్రులందరికీ నమస్కారం. ఇది వచ్చేసి వరి నాటు వేసే మిషన్, రాలో కంపెనీది, RaloAgroGenetics company. చాలా మంది రైతులు వరి నాటు వేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కూలోళ్ళు టైంకి రాక మళ్ళీ వరి నాటు అనేది నెల రోజులు దాటిపోయిన నారు నాటు వేస్తున్నారు. అలా వేయడం వల్ల పంట దిగుబడి అనేది అధికంగా రావట్లేదు. అదే రైతులు ఇలాంటి మిషన్ తీసుకుంటే 15 నుంచి 20 రోజులలోనే వరి నాటు వేసుకోవచ్చు. కూలి వాళ్ళ చుట్టూ ఇబ్బంది తప్పుతుంది. అలాగే ఒక 10 ఎకరాలు ఉన్నదనుకోండి, నాటు వేసుకుంటే ఎకరానికి 200 రూపాయల పెట్రోల్ ఖర్చు, అంటే 10 ఎకరాలకు 2000 రూపాయలతోని మీకు ఎకరం వరి నాటు అనేది పడిపోతుంది. అదే కూలి వాళ్ళకి నాటు వేయాలి అని అంటే ఒక ఎకరానికి వాళ్ళకు 5 నుంచి 7 వేల వరకు వరి నాది కూలి అనేది ఇవ్వాల్సి వస్తుంది. అలా ఉన్నా కూడా వాళ్ళు నాటు వేయాలన్నా కూడా ఒక రోజుకు ఒక ఎకరం కంటే ఎక్కువ నాటు వేయరు. అదే మిషన్ తీసుకున్నారనుకోండి, టైంకి నాటు వేసుకోవచ్చు, అదే కూలి వాళ్ళ చుట్టూ తిరిగే ఇబ్బంది తప్పుతుంది, రెంట్కు కూడా యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ దీనికి నారు వేయడం చాలా ఇబ్బంది అని రైతులందరూ చాలా భయపడుతుంటారు. పెద్దగా ఏమంత ఇబ్బంది ఉండదు. మీరు ఒకవేళ మిషన్ తీసుకుంటే కంపెనీ నుంచి టెక్నీషియన్స్ వచ్చి మీకు నారు వేయడం, నాటు వేయడం అంతా కంపెనీ నుంచి ట్రైనింగ్ ఉంటుంది. సర్వీసింగ్ స్పేర్ పార్ట్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. ప్రతి ఒక్కటి కంపెనీలోనే దొరుకుతుంది. మళ్ళీ చాలా దూరం అనుకుంటారు, షోరూమ్ కూడా ఒకవేళ తీసుకోవాలి అన్నా కూడా షోరూమ్ ఎక్కడనో ఉంది, మనకు అడ్రస్ తెలియదు కదా, సర్వీసింగ్ ఎలా ఉంటుందని చాలా రైతులు భయపడతా ఉంటారు. మాది వచ్చేసి హైదరాబాద్ ఘట్కేసర్ దగ్గర మెయిన్ బ్రాంచ్ ఉంది. అలాగే జనగామ డిస్టిక్ స్టేషన్ గన్పూర్ పాత వరంగల్ దగ్గర కూడా ఉంది. అలాగే ఏపీ, కర్ణాటక, ఒడిస్సా ఇక్కడ కూడా మేము బ్రాంచ్ ఆఫీసులు స్టార్ట్ చేస్తున్నాము. అక్కడ మీరు వచ్చి మిషన్స్ చూసి డెమో కూడా చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. సర్వీసింగ్ కూడా ఒకవేళ సర్వీసింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మిషన్ షోరూమ్ వరకు మిషన్ తీసుకువెళ్ళాలి కావచ్చు అని భయపడతా ఉంటారు. అలా ఏముండదు. మీరు ఫోన్ చేసిన 24 గంటల్లోనే కంపెనీ అనేది సర్వీసింగ్ అందిస్తూ ఉంటుంది. ఫోన్లలో కాంటాక్ట్ ఉంటారు, సర్వీసింగ్ కూడా మళ్ళీ బావి దగ్గరికి వచ్చి కూడా చేస్తూ ఉంటారు. పాతకాలంలో రైతులకు కూలి వాళ్ళు టైంకి వచ్చి నాటు వేసేది, కానీ ఇప్పుడున్న జనరేషన్లో కూలి వాళ్ళు ఎవ్వరు టైంకి రావట్లేదు. మా జనరేషన్ వాళ్ళు ఎవరు ముందుకొచ్చి నాటు వేయాలని ఎవరికి లేదు. ఎందుకంటే వాళ్ళు జాబ్లని వేరే వేరే పర్పస్లో ముందుకెళ్తున్నారు తప్ప ఆధునికరంగా ఇప్పుడు వరి నాటు విషయంలో ఎవ్వరు ముందుకు రావట్లేదు. కాబట్టి ఆ ఇబ్బంది నుంచి తప్పించుకోవాలి అంటే ఇలా రాలో వరి నాటు వేసే మిషన్ ని తీసుకోండి. టైంకి నాటు వేసుకోవచ్చు. పంట దిగుబడి కూడా కూలి వాళ్ళతో వేసిన దానికంటే అధికంగా నాటు వేయొచ్చు. ఒక కూలి వాళ్ళతో వేసిన దానికంటే మిషన్ తో వేయడం వల్ల ఒక 3 నుంచి 4 బస్తాలు అధికంగా వస్తాయి తప్ప తక్కువ అయితే రావు. ఇది ఏమంత ఇబ్బంది ఉండదు. ఆపరేటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటది. ఈజీగా నాటు వేసుకోవచ్చు. ఒక రోజుకు 3 నుంచి 4-5 ఎకరాల వరకు నాటు వేయొచ్చు. నారు కూడా ఒక ముగ్గురు ఆడవాళ్ళని పెట్టుకొని నారు వేయొచ్చు. అదే మీరు కూలి వాళ్ళను నారు పీకడానికి పెట్టుకుంటే ఒక ఎకరానికి ముగ్గురు ఆడవాళ్ళని పెట్టుకోవాలి. వాళ్ళు పొద్దంతా వీకినా కూడా ఒక ఎకరం కంటే ఎక్కువ వీకరు. అదే ముగ్గురు ఆడవాళ్ళని పెట్టుకున్నారు అనుకోండి, మీరు ఒక రోజుకు 5 నుంచి 7 ఎకరాల వరకు నారు పోసుకోవచ్చు. 15 నుంచి 20 రోజులలోనే పెరిగిన నారు నాటు వేసుకోవచ్చు. చాలా సులభంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఏమైనా ఇబ్బంది అనిపించినా అంటే చూడాలి, పొలంలో చూడాలి ఎలా ఉంటుందో అని తెలుసుకోవాలి అన్న కూడా మా నెంబర్స్ అనేవి పైన స్క్రోల్ చేస్తారు, ఆ నెంబర్లకి కాల్ చేయండి. అలాగే డైరెక్ట్ గా ఫీల్డ్ దగ్గరికి వచ్చి పొలంలో డెమో చూసి, నాటు వేసే విధానాన్ని చూసి, నారు పోసే విధానాన్ని చూసిన తర్వాత మళ్ళీ మిషన్ తీసుకున్న ఒక 2-3 సంవత్సరాల నుంచి మిషన్ నడుపుతున్న రైతుల అనుభవాలు తెలుసుకున్న తర్వాతనే మిషన్ తీసుకోవడానికి ముందడుగు వేయండి. ఇప్పుడు కిసాన్ ఎక్స్పోలో మన మిషన్ అనేది పార్టిసిపేట్ చేస్తుంది. నిన్నటి నుంచి నిన్న, ఇవాళ, రేపు 3 రోజుల ఎక్స్పో ఉంది. ఈ 2 రోజులలో బుక్ చేసుకుంటే రైతులకు మంచి అవకాశం ఉంటది, తక్కువ ధరలో లభిస్తుంది. మిషన్ కి కూడా పెద్ద రేటు ఉండదు. సన్నకారు రైతులు ఎవరైనా తీసుకొని మిషన్ ఆపరేట్ చేయొచ్చు. మన దగ్గర వరి నాటు వేసే మిషన్, వడ్లను బస్తాలు నింపేవి, రైడ్ అని కూర్చొని నడిపే machine, slim wheels, mountain sprayer, వడ్లు తూర్పాల పట్టేవి, వరాలు గట్లు పెట్టేవి, మౌంటైన్ స్ప్రేయర్స్, ప్రతి అగ్రికల్చర్ కి సంబంధించిన నూతన ఆధునీకరణ యంత్రాలు ప్రతి ఒక్కటి RaloAgroGenetics కంపెనీలో అందుబాటులో ఉన్నాయి. కావాలి అనుకున్న రైతులు పైన ఉన్న నెంబర్లకి కాల్ చేసి షోరూమ్ వరకు వచ్చి చూసిన తర్వాతనే తీసుకోండి. ఇది వచ్చేసి కూర్చొని నడిపే రైడ్ మిషన్. ఇది ఒక రోజుకి ఒక 8 నుంచి 10 ఎకరాల వరకు నాటు వేసుకోవచ్చు. ఎకరా అంటే ఎక్కువ కమర్షియల్ గా యూజ్ చేయడానికి ఒక 200 ఎకరాలు, 2 నుంచి 300 ఎకరాల వరకు నాటు వేస్తే కమర్షియల్ గా వాడుకోవడానికి ఈ మిషన్ అనేది అవసరపడుతుంది. వెనకాల ప్లాంటింగ్ ఉంటది, ఇక్కడ ఎక్స్ట్రా నారు పెట్టుకోవడానికి ఇక్కడ ఇవి ఉంటాయి. ఇక్కడ ఇది కూర్చొని నడపడానికి యూజ్ ఉంటది. మళ్ళీ దీనికి ఒక గంటకు వచ్చేసి 3 నుంచి 4 లీటర్ల డీజిల్ అనేది ఖర్చు వస్తది. నార్మల్ గా లేబర్స్ తోని పోసిన నారు కాకుండా దీనికి సపరేట్ గా పాలిథిన్ కవర్ మీద ట్రేలలో పెంచిన నారు, అలాగే పాలిథిన్ కవర్ మీద కూడా పెంచొచ్చు. ఆ నారు అయితే దీనికి సెట్ అవుతది. ఇది ఒక రోజుకు 8 నుంచి 10 ఎకరాల వరకు నాటు వేస్తది. ఖర్చులన్నీ పోను ఒక 30,000 వచ్చినా కూడా 10,000 ఖర్చులకు పోయినా ఒక 20,000 అనేది మిషన్ తీసుకున్న రైతుకైతే మిగులుతాయి. మిషన్ గురించి తెలుసుకోవాలని ఫోన్ చేసే నెంబరు 9701524429, అలాగే 7396508408 నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. డైరెక్ట్ వచ్చి పొలంలో డెమో చూడండి.